కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, గమనించు, సమయము సమీపించింది. There is no doubt about that. ఆయన ఎప్పుడో రావాల్సి ఉండింది, ఆయన ఇప్పటికే వచ్చేవాడు. ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు. కారణం ఏమిటనగా దేవుని వాక్యం చెబుతుంది, ఎవడునూ నశింప ఇచ్చేయింపక అందరూ మారు మనసు పొందవలని దీర్ఘశాంతము చేత ఆయన రాకడను ఆలస్యం చేస్తున్నాడు అని నీవు గమనించాలి. ప్రియ తమ్ముడు, నీవు మారు మనసు పొందవా? ప్రియ చెల్లమ్మ, నువ్వు మారు మనసు పొందవా? ఇంకా మీరు మారు మనసు పొందలేదు కాబట్టే ఆయన తన రాకడ ఆలస్యం చేస్తున్నాడు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకుంటే మోకాళ్ళపై పడి మీరు మారు మనసు పొందాలి. ఎందుకు ఇంకా మారు మనసు పొందలేదు? ఏ పాపము నిన్ను మారు మనసు పొందకుండా చేస్తూ ఉంది? ఆ పాపం యొక్క భయంకరత్వం నీకు అర్థం కావడం లేదా? నీ జీవితంలో త్రాగుతున్నావు, అందుచేత నీ కుటుంబంలో కనుక అనేక కష్టాలు నష్టాలు వస్తున్నాయి. భార్యాభర్తల మధ్య సరైన సమాధానం లేదు కనుక అనేక మంది తమ జీవితాల్లో శీలాన్ని పాడు చేసుకుంటున్నారు. వ్యభిచార పాపము అనేక మంది యవనస్తుల యొక్క జీవితాల్లో, ఈవెన్ కుటుంబీకుల యొక్క జీవితాల్లో కనబడుతుంది. తద్వారా కుటుంబంలో నెమ్మది లేదు. దానిని బట్టి నిన్ను ప్రేమించి ఆ పాపము నుంచి తప్పించబడాలని యోచించిన ప్రియ దేవుడు తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు. ఆ సత్యాన్ని గమనించాలని మరి ఒకసారి నేను మనవి చేస్తున్నాను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, మీరు తింటున్నారా? అంకుల్, ఆంటీ, మీ జీవితాల్లో చింత ఉంది. చేతులు దాటిపోయే అదుపు తప్పిపోయిన జీవితాలు, అదుపు తప్పిపోయిన వైవాహిక జీవితాలు, నా అదుపు తప్పిపోయిన వ్యసనాలలో మీరు జీవిస్తున్నట్టున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. తినడం మానేయడం, మొవ్వాసుగా ఉండడం, అలిగి జీవించడం, బాధపడుతూ ఉండడం, ఏడుస్తూ ఉండడం పరిష్కారం తెస్తాయా? ఏవి కూడా తీసుకొని రావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, కీడు నుంచి మేలు చేయగలిగిన దేవుడు మన దేవుడు. మన జీవితాల్లో చీకటైనా వెలుగైనా ఆయన స్వాధీనంలో ఉన్నాయి అనేది మనం గుర్తించుకోవాలి. చీకటి లేకపోతే వెలుగు విలువ మన జీవితాల్లో తెలీదు. చీకటి ఉన్నా చీకటి తర్వాత వెలుగు వస్తుంది అనే ఒక విశ్వాసం, నిరీక్షణ మన జీవితాల్లో కలిగి ఉండాలి. సమస్తం ఆయన చేతుల్లో ఉన్నాయి, మన జీవితం కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి అనేది మనం విశ్వాసంతో గ్రహిస్తున్నామా? ఈ దృశ్యాన్ని చూడండి. ఈ దృశ్యాన్ని మీరు గమనిస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక రీతిలో చూసుండొచ్చు, కొంతమంది ఇది కూడా చేస్తుండొచ్చు. కైట్ అంటారు కదా, ఇక్కడ తెలంగాణలో అయితే పతంగ అని అంటారు, లేకపోతే గాలిపటం అని అంటారు కదా. ఇది పైకి ఎగరాలి అని అంటే ఒక తాడు తనకి కట్టి ఉంటేనే, అది కూడా ఒకరి చేతిలో ఉంటేనే అది గాలిలో ఉంటుంది.
అదే కానీ ఆ తాడు కానీ ఆ దారం కానీ దాన్ని పట్టుకునేవారు ఎవరు లేకపోతే అది ఎగురుతూ ఎగురుతూ ఎక్కడొక్కడో సతికిలి పడిపోతుంది. మానవుని జీవితం కూడా అంతే. మన జీవితంలో ఆశీర్వదింపబడాలి అని అంటే ఆ తాడు అనేది దేవుని చేతుల్లో ఉండాలి. అప్పుడే మనం పైకి ఎగురుతూ ఉంటాం. నాకు దేవుడు వద్దు, నాకు ఎవరు వద్దు అని అన్నాం అనుకోండి, మన జీవితాలు ఎగురుతూ ఎగురుతూ పడిపోతుంటాం. కానీ ఎప్పుడు కూడా ఒక ఉన్నత స్థాయిలో, లేకపోతే శాంతి సమాధానాలు సంతోషాల్లో ఉండాలి. వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా మనం సరిగ్గా ఉండాలి. గాలి ఎటో అటు మనల్ని తీసుకొని వెళ్ళిపోయి మనకు అవసరం లేని వైపు తీసుకొని వెళ్తున్నా ఈ గాలిపటం ఒక సరైన స్థిరత్వంతో ఉండాలి అని అంటే ఆ తాడు దాన్ని ఎగిరేసే వారి చేతుల్లో ఉండాలి. మానవుని జీవితం కూడా దేవుడి చేతుల్లో ఉంటేనే కీడు నుంచి మేలు చేయగలిగిన దేవుడు మన తోడున్నారు. అవిశ్వాసంగా జీవిస్తున్న వారు వారి చేతుల్లో మోసపోయి, వారి చేతుల్లో అబద్ధపు మాటలకి, తీయటి మాటలకి లొంగిపోయి హృదయాన్ని గాయం చేసుకున్న వారి జీవితాల్లో అలాంటి వాటి నుంచి తీపి జీవితంలోకి నడిపించగలిగిన దేవుడు మన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి. కాబట్టి ఈరోజు మీరే పరిస్థితుల్లో ఉన్నా దేవుని యందు నమ్మకం కలిగి ఉండండి, దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉండండి. మీ జీవితాల్లో ఎలాంటి కీడు, ఎలాంటి బాధ, ఎలాంటి గాయం లాంటి పరిస్థితుల్లోంచి మధురమైన జీవితాల్లోకి దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. ఆ విధంగా నడిపించాలని మీ ప్రియతమన్న, మనందరి కుటుంబంలో కన్నలాంటి వారు, మనందరికీ ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీ జీవితాల్లో కీడు కలిగిన పరిస్థితులు, గాయాలు, హృదయ వేదన, మోసపోయారు, కన్నీరు గార్చే పరిస్థితులు మీరుంటే అలాంటి పరిస్థితుల్లోంటి మధురమైన జీవితంలో మీరు నడిపింపబడాలి అని చెప్పి మీ కొరకు యేసు అనుచరులని కుటుంబం, మీ కుమారులం, తోబుట్టులం, స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యులంటే జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ రీతిలో మీ జీవితాల్లో మధురమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించి కీడు నుంచి మేలు చేసే విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. ఆమేన్.